వీర్రాజు గారు వేసేయండి.
బాబు.
మరి ఆయన టైంలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఎన్నో పంచవర్ష ప్రణాళికతో ఎన్నో ప్రాజెక్టులు అన్నీ కూడా నిర్మిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ చిల్డ్రన్స్ డేకి జూబ్లీ రీడింగ్ రూమ్ సమాజ్ తరఫున మరి ఇక్కడ కార్యక్రమం చేసి మరి స్టూడెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి భారీ కార్యక్రమం చేసి, ఈసారి స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి. అంచేత మా కార్యక్రమం కూడా సాయంత్రం 6 గంటల నుంచి పెట్టాం టౌన్ హాల్లో. గ్రంథాలయ వారోత్సవాలు టౌన్ హాల్లో 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి దయించి పాత్రికేయ సోదరులందరూ కూడా రావాలని ఆహ్వానిస్తూ
ప్రధాని, ఆధునిక భారతదేశ నిర్మాత, అలీన దేశాల ఉద్యమ నేతగా భారతదేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థని ప్రవేశపెట్టి తర్వాత తరాల వాళ్ళు ఈ భారతదేశాన్ని ఆర్థికంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి పునాదులు వేసినటువంటి మహనీయుడు స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ రోజున ఆయన జన్మదినోత్సవ సందర్భంగా మరి జూబ్లీ రీడింగ్ రూమ్ తరఫున ఈ రోజున ఆయన జయంతి కార్యక్రమాలన్నీ కూడా ఉత్సాహంగా నిర్వహించుకోవటం ప్రతి ఏటా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ మహనీయులు గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, మరి ఆనాటి స్వతంత్ర సమరయోధులైనటువంటి బోస్ గారు, పటేల్ గారు ఇత్యాదులు అందరూ కూడా ఏ రోజుకైనా సరే జాతికి స్ఫూర్తినిచ్చేటటువంటి నేతలుగానే చిరంజీవులుగా ఉంటారు. వారి యొక్క ఆదర్శప్రాయమైనటువంటి అడుగు జాడల్లోనే ఈ జాతి యావత్తు నడుస్తుందని చెప్పి.
రామనారాయణ.